Tulasi news కు స్వాగతం. మెగా డిఎస్సి విజేతలకు నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే ఇంటూరి. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది నిరుద్యోగ యువతకు కొత్త భవిష్యత్తు వైపు మార్గం సుగమం చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి నియామక పత్రాల పంపిణీ కార్యక్రమాన్ని విజయవాడ సచివాలయంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ మెగా డిఎస్సి విజేతలకు స్వయంగా నియామక పత్రాలను అందజేస్తూ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, రాష్ట్ర మంత్రులు, సహచర శాసనసభ్యులతో కలిసి పాల్గొన్నారు. అనంతరం కందుకూరు నియోజకవర్గానికి చెందిన డిఎస్సి విజేతలకు నియామక పత్రాలను అందజేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. నియామక పత్రాలు అందుకున్న విజేతలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ మరియు కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.